ఒక అమ్మ చేప వండే ముందు తలా తోక రెండు కట్ చేస్తుంది. అక్కడే ఉన్న కూతురు ఈ విధంగా అడుగుతుంది, అమ్మ ఇలా ఎందుకు కట్ చేస్తున్నావు? అప్పుడు అమ్మ ఈ విధంగా సమాధానమిస్తుంది, మా అమ్మ ఇలాగే చేస్తుండేది కాబట్టి నేను కూడా అలాగే చేస్తున్నానమ్మా అని కూతురికి చెప్పింది. అది విన్న కూతురు వెంటనే అమ్మమ్మకు ఫోన్ చేస్తుంది. అమ్మమ్మ, మీరు చేపను ఇలా ఎందుకు కట్ చేశారు అని అడుగుతుంది. అప్పుడు అమ్మమ్మ ఈ విధంగా చెప్పింది, ఎందుకంటే నా అమ్మ కూడా ఇలాగే చేసేది కాబట్టి అని బదులిస్తుంది. చివరికి ఆ పాప అక్కడితో ఆగకుండా గ్రేట్ గ్రాండ్ మదర్ని కూడా కలుస్తుంది. ఈ విధంగా అడుగుతుంది కూడా, గ్రేట్ గ్రాండ్ మా తలాతోక ఎందుకు కట్ చేస్తావు అని అడుగుతుంది. గ్రేట్ గ్రాండ్ మా ఆ విషయం వినగానే నవ్వుకుంది. అప్పుడు ఈ విధంగా బదులివ్వసాగింది, పంతొమ్మిది వందల యాభైలో నాకు ప్యాన్ చిన్నదిగా ఉండేది, అందుకే తలా తోక రెండు కట్ చేసేదాన్ని. అది రెసిపీ కాదు, ట్రెడిషను కాదు, ప్యాన్ చిన్నదిగా ఉండేదంతే అని బదులిచ్చింది. ఈ ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అనంటే, మనం కూడా ఇదే చేస్తాం. లైఫ్లో, కల్చర్లో, రిలీజియన్లో, వర్క్లో, హ్యాబిట్స్లో ఎందుకు చేస్తున్నామో తెలియకే ఫాలో అయిపోతూ ఉంటాం. ఏదైనా సరే కళ్ళు మూసుకొని ఫాలో అవ్వక ముందు ఒక్కసారి అడుగు, అంతే, మీ జీవితం మారిపోవచ్చు. అండ్ అక్కడి నుంచి మీ జీవితం అప్గ్రేడ్ అవుతుంది. మీరు కూడా జీవితంలో అప్గ్రేడ్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు, రెండు వేల ఇరవై ఐదు ఎగ్జిట్ ప్లాన్ చేసి రెండు వేల ఇరవై ఆరులోకి ఎంటర్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు, ఒక సరికొత్త అప్గ్రేడ్ తోటి మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటే మాత్రం డిసెంబర్ సెకండ్ నుంచి కుబేరా బ్యాచ్ త్రీ నేను స్టార్ట్ చేయబోతున్నాను. Food Money Psychology పేరు మీద సెవెన్ డేస్ క్లాస్ ఉంటుంది. ఎవరైనా సరే ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఇప్పుడే ఎన్రోల్ చేసుకోండి. అండ్ ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీరు అప్గ్రేడ్ అవుతారా, అక్కడే ఉంటారా?